వివిధ రెవెన్యూ సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెవెన్యూ క్లినిక్లు దోహదపడతాయని భీమడోలు తహసీల్దార్ బి రమాదేవి అన్నారు. సోమవారం భీమడోలు మండల రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్ రమాదేవి ఆధ్వర్యంలో రెవెన్యూ క్లినిక్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు గ్రామాల నుండి వచ్చిన ప్రజల నుంచి నేరుగా అర్జీలు స్వీకరించి వాటి స్వరూపాన్ని బట్టి అక్కడికక్కడే పరిష్కారానికి చర్యలు తీసుకున్నట్లు తహసీల్దార్ తెలిపారు. ప్రతి సోమవారం రెవెన్యూ క్లినిక్ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని, ప్రజలు కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని తహసీల్దార్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో తహసీల్దార్, కార్యాలయ సిబ్బంది, వీఆర్ఓలు, సర్వేయర్లు పాల్గొన్నారు.
గుర్రం అంజీ అండి, నాది గన్నవరం. నేను భీమడోలులో ల్యాండ్ తీసుకున్నాను. అది ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. అప్పటి నుంచి ఆన్లైన్లో పెండింగ్ చూపెడుతుంది. ఇవాళ గ్రీవెన్స్ ఉందని రెవెన్యూ గ్రీవెన్స్కి వచ్చాను. మార్నింగ్ అప్లికేషన్ పెట్టారు, నాకు క్లియర్ చేసి ఇచ్చారు విత్ ఇన్ 2 అవర్స్లో.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారి సూచనల మేరకు పీజీఆర్ఎస్ లో భాగంగా రెవెన్యూ క్లినిక్ అనే ప్రోగ్రామ్ ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం ద్వారా రెవెన్యూ భూ సమస్యలు, ప్రభుత్వ జిరాయితీ భూములు, అదేవిధంగా మనకి సర్వే సంబంధిత సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలు అన్నీ కూడాను సత్వరమే ఇక్కడికిక్కడ రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి వాళ్ళకి యాక్షన్ టు బి టేకెన్, అంటే మేము ఫ్యూచర్ లో యాక్షన్ తీసుకుంటాం, లేదంటే ఒకవేళ మ్యూటేషన్ జిరాయితీ భూములకు సంబంధించింది అయితే కనుక దానికి సంబంధించి ఇక్కడే మ్యూటేషన్ జనరేట్ చేసి వాళ్ళకి ఫార్మేట్ ఇచ్చే విధంగాను, ఎస్ఎల్ఏ కంప్లీట్ అయిన తర్వాత దాని మీద మ్యూటేషన్ ద్వారా వాళ్ళ పేరు మార్పు తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పటికీ మాకు ఒక 4 అప్లికేషన్స్ వచ్చినాయండి. ఆ 4 అప్లికేషన్స్ కూడాను ఆన్లైన్ చేయించాము. ఇది ప్రతి సోమవారం మనకి ఇదే విధంగా జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.